Hi, hello, నమస్తే, welcome to Meta News. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వచ్చేస్తే, 2023 నవంబర్లో జరిగిన తెలంగాణ ఎన్నికలు ఏపీ రాజకీయాలపై కూడా ప్రభావం చూపడం ఖాయంగా కనిపిస్తుంది. తెలంగాణలో ప్రభుత్వ మార్పు సంకేతం ఏపీలో 2024లో జరిగే అసెంబ్లీ ఎన్నికలకు ఒక సూచనని TDP శ్రేణులు విశ్వాసంతో ఉన్నాయి. ప్రభుత్వ పథకాలతో ఆంధ్ర ప్రజలు తమను ఆదరిస్తారని ధీమాతో అధికార వైసీపీ ఉంది. 2024లో జరిగే ఎన్నికల్లో Congress, బీజేపీ, కమ్యూనిస్ట్ పార్టీలు నోటాతో పోటీ పడటం ఖాయం. ఇందులో ఎటువంటి సందేహం లేదు. అయితే why not 175 అంటూ ఓవర్ కాన్ఫిడెన్స్తో ఉన్న వైసీపీకి జనం దిమ్మ తిరిగే షాక్ ఇస్తారని రాజకీయ విశ్లేషకులు అంటున్నారు. 2024లో ఏపీ ఎన్నికల్లో అధికార వైసీపీ, TDP, జనసేన కూటమి మధ్యన నువ్వా నేనా అన్న రీతిలో పోటీ జరగనుంది. 2019లో YSRCP కి TDP కి మధ్య ఓట్ల వ్యత్యాసం సుమారుగా ఓ 10% ఉంది. ఇంత వ్యత్యాసాన్ని దాటడం ప్రతిపక్షాలకు అసాధ్యమని ఇన్నాళ్ళు విశ్లేషకులు, YSRCP నేతలు భావించారు. తెలంగాణ విషయంలోనూ ఇలాగే అంచనా వేశారు. తెలంగాణలో 2018 ఎన్నికలతో పోలిస్తే Congress 18.5% ఓట్ల వ్యత్యాసాన్ని పూడ్చుకోవడమే కాకుండా మరో 2% అధిక ఓట్లు సాధించి ఏకంగా అధికారాన్ని కైవసం చేసుకోవటం ఇక్కడ గమనించాలి. 2023 తెలంగాణ ఎన్నికలకు ముందు కూడా అప్పటి అధికార పార్టీ BRS 100 సీట్లతో గెలుస్తామని కాన్ఫిడెన్స్ వ్యక్తం చేసిన సంగతి గుర్తుండే ఉంటుంది. ఈ కోణంలో చూస్తే ఆంధ్రప్రదేశ్లో 10% ఓట్ల వ్యత్యాసం రాబోయే ఎన్నికల్లో YSRCP ని ఏ విధంగానూ కాపాడలేకపోవచ్చు. అంతేగాక ఈసారి TDP జనసేన పొత్తు పెట్టుకోవడంతో ఆ పార్టీకి ఉన్న 5.3% ఓట్లు తెలుగుదేశానికి లభించే అవకాశాలు ఉన్నాయి. 2014లో TDP జనసేన బీజేపీ కూటమిగా ఏర్పడి YSRCP పై సాధించిన విజయాన్ని పరిగణనలోకి తీసుకోవాలి. ఈసారి TDP జనసేన కూటమి ప్రభంజనం ఖాయమని సర్వేలు చెప్తున్నాయి. 2019 ఎన్నికల్లో YSRCP విజయం కోసం క్షేత్రస్థాయిలో అనేక ప్రజా సంఘాలు, మేధావులు మద్దతిచ్చారు. అయితే ఈసారి అలాంటి పరిస్థితి లేదు. ఈసారి TDP ఆంధ్రప్రదేశ్లో వివిధ ప్రజా సంఘాలను, సమూహాలను, సిపిఐ, సిపిఎం, బీఎస్పీ, లోక్సత్తా, దళిత సంఘాలని, రైతు సంఘాలని, మేధావుల్ని కలుపుకుని ముందుకు నడవాలని నిర్ణయించింది. గతంలో 6 నుంచి 7 వేల ఓట్ల తేడాతో 25 సీట్ల వరకు TDP కోల్పోయింది. ఈసారి వీటిపైన ఫోకస్ పెడితే TDP కూటమికి విజయ అవకాశాలు డోకా ఉండదు అంటున్నారు. అమరావతి ఎఫెక్ట్ కూడా జగన్కి చావు దెబ్బ తీయటం ఖాయంగా కనిపిస్తుంది. మూడు రాజధానులకు ప్రజా ఆమోదం లేదని ఓటర్లు విస్పష్టమైన తీర్పు ఇవ్వబోతున్నారు. అందుకే మంగళగిరిలో ఆర్కే లాంటి వారు కూడా దుకాణం సర్దేశారు. పార్టీకి రాజీనామా చేయటం వైసీపీకి ప్రమాద సంకేతంగా చెప్తున్నారు. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టడం మర్చిపోకండి. Please subscribe to Meta News.